Yanam కనకాలపేట రోడ్లో మద్యం షాపు ఏర్పాటు చేస్తున్నట్లు గ్రామస్తులకి సమాచారం అందడంతో దానిని వ్యతిరేకిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామస్తులు, పలువురు నాయకులు మద్యం షాపు ఏర్పాటు జరుగుతున్న ప్రాంతానికి వచ్చి మీడియాతో మాట్లాడారు. కనకాలపేట రోడ్లో మద్యం షాపు ఏర్పాటు చేయడం కుదరదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కనకాలపేట గ్రామం నుంచి ఎంతమంది పెద్దలు వచ్చారంటే దానికి కారణం ఇక్కడ సీగలో వాళ్ళు ఒక సీగలో షాప్ బ్రాందీ షాప్ పెడుతున్నారు. ఇక్కడ ఈ రోడ్డు ప్రధాని రహదారి, కనకాలపేట గ్రామానికి ప్రజలు వెళ్ళే దారి ఇది. ఇలాగ ఆ పక్కనైతే చేపల మార్కెట్, ట్రాఫిక్ అంతరాయం. మళ్ళీ ఈ పక్కన బ్రాందీ షాప్ వస్తే మహిళలకి, పిల్లలకి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి అందరికీ ఇబ్బందే. అందుచేత ఈ బ్రాందీ షాపు తక్షణం ఇక్కడ ఈ రో ఈ రోడ్లో పెట్టకూడదు. ఇంకా కా వాళ్ళు పెట్టుకోవాలంటే హైవే రోడ్లో పెట్టుకోవచ్చు, షాపులు ఉన్నాయి, లేకపోతే ఊళ్ళో పెట్టుకోవాలి. కానీ ఇక్కడే పెట్టాలంటే ఎవరు కక్ష సాధించే చర్య అది? ఏ నాయకులు ఉన్నారు దీని వెనకాల? ఇక్కడే ఎందుకు పెట్టాలి అంటే ప్రజలను ఇబ్బంది పెడదామన్నా నాయకులు నాయకులకి తెలియదా ఇక్కడ పెట్టకూడదని? మొన్నటి వరకు డంపింగ్ యార్డు సమస్య మీద ఒక ఇరవై సంవత్సరాలు పోరాటం చేసాం. మళ్ళీ ఈ బ్రాందీ షాపు అంటే ఇంకా ప్రజల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టడానికే చూస్తున్నారు. ఈ ఇక్కడ బ్రాందీ షాప్ పెట్టడం వల్ల నిరంతరం ట్రాఫిక్, ప్రజల ఇబ్బంది. దయచేసి నాయకులు, ప్ర అధికారులు ఇక్కడ ఈ షాపు ఎట్టి పరిస్థితుల్లోని పెట్టనివ్వకూడదని ప్రజలు కోరుకుంటున్నారు. బైపాస్ అంతా రోజుకు గొడవ, ఎవరికాళ్ళు మళ్ళీ అక్కడ గొడవ వదిలేసి మళ్ళీ ఈ కనకాలపేట ప్రజలతో మళ్ళీ గొడవ వీళ్ళు ఈ బ్రాందీ షాప్ పెడితేనే. అంచేత ఈ బ్రాందీ షాప్ పెట్టకూడదని కనకాలపేటలో పదివేల మంది ఓటర్లు, పదివేల మంది జనం జనం అందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటారు. ఈ పదివేల మందిని ఇక్కడ బ్రాందీ షాప్ కానీ పెడితే.
గ్రామానికి ఇదే మెయిన్ రహదారి అండి. స్కూల్ పిల్లలకి కానీ, వాకింగ్ చేసే వాళ్ళకి కానీ, ఉదయం సాయంత్రం పూట ఆడవాళ్ళు కూడా వాకింగ్ చేస్తుంటారు. ఇది మెయిన్ ప్రధాన రహదారి. ఇక్కడ బ్యాంక్ షాప్ పెట్టడం అనేది కరెక్ట్ కాదండి. పక్కనే బ్యాంక్ షాప్ చాలా ఉన్నాయి, హైవేకి చేర్చుకుని ఆటో వాళ్ళు కూడా చాలా ఇబ్బంది ఉంది. కానీ ఎప్పుడు మాట్లాడలేదు మేము. కానీ మా ఊర్లో పెట్టడం వల్ల చాలా ఇబ్బంది ఉంది. ఆల్రెడీ ఎదురుగా ఆపోజిట్గా బోర్డు ట్రాఫిక్ అంతరంగా చేపల మార్కెట్ కూడా ఉంది. దాని గురించి పోరాడినా సరే ఫలితం లేదు. మన వరకు డంపింగ్ యార్డ్ గురించి పోరాడమండి, అదొకటి. ఇది రెండు, ఇది మూడో సంవత్సరం మళ్ళీ తెచ్చి పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మా ఊర్లో గ్రామస్తులు వెళ్ళాక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దాన్ని బట్టి అధికారులు కానీ ప్రభుత్వం గారి ఇది పెట్టకుండా ఉండాలని కోరుకుంటున్నాను. లేక ఇది పెట్టాలని నిర్ణయించుకుంటే మాత్రం గ్రామస్తులు మాత్రం అందరూ ఏకస్థమై తగిన ధర్నా చేసి దీన్ని అడ్డుకున్నాక మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
పేటకి మెయిన్ రోడ్డు అయిన ఈ రోడ్డు మీద ఆల్రెడీ చేపల మార్కెట్ పెట్టి చాలా ఇబ్బంది పడుతున్నాం. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇది కంటిన్యూ అవుతుంది. దాంతోపాటు సీగల్స్ వాళ్ళు ఇక్కడ బ్రాందీ షాప్ పెడతాం అనేది కరెక్ట్ కాదు. స్కూల్ పిల్లలు, పేరెంట్స్ హాస్పిటల్కి వెళ్ళి పెద్దోళ్ళు వీళ్ళందరికీ చాలా మందికి ఇబ్బంది కలుగుతుంది. దాని తరపున మేము ఇక్కడ పెట్టకూడదని మా కనకాలపేట గ్రామస్తులు అందరూ పెద్దలు అందరూ వచ్చి దీన్ని ఆఫ్ చేయాలని ఖండిస్తున్నాం. ఇక్కడ తోడుగాని ఆపకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ టెంట్ వేసి ధర్నా చేయడానికి కూడా వెనకాడకుండా మా ఊరు గ్రామస్తులు అందరూ కూడా లేడీస్తో సుద్ధా కూడా కూర్చొని ఇక్కడ ఆఫ్ చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తాం.
ఆడవాళ్ళు కూడా బస్ స్టాండ్లోకి వస్తారు ఇక్కడికి. బ్యాంకు కొట్టడానికి పని చేయదు, పెడితే కుదరదు. ఇక్కడ బ్యాంకు కొట్టి పెడితే ధర్నా చేస్తాం.
ఆడవాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఆడవాళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటుంది. చాలా ఇక్కడ టెంట్ వేసి కూకుంటాం.